ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం మనం June ఇరవై ఒకటవ తేదీన జరుపుకోబోతున్నాం. అందులో భాగంగా యోగా గురించి అవగాహనను పెంచుకోవడానికి మనం పతంజలి మహర్షి వ్రాసిన యోగా భాష్యం ద్వారా ఈ ప్రపంచానికి యోగా యొక్క అవగాహన అనేది కలిగింది, కలుగుతుంది. మరి అట్లాంటి పతంజలి మహర్షి యోగా శాస్త్రంలో చెప్పింది అష్టాంగ యోగం. అష్టాంగ యోగ గురించి మనకు వివరించడానికి యోగాచార్యులు శ్రీ యోగా రామచంద్ర గారు ఈరోజు మన ఆకాశవాణి స్టూడియోకి రావడం జరిగింది. వారిని అష్టాంగ యోగం అంటే ఏమిటి, ఈ అష్టాంగ యోగంలో ఉన్న అంగాల గురించి, వాటి పద్ధతుల గురించి వారిని అడిగి ఈ వివరాలు మనం తెలుసుకుందాం. నమస్కారం రామచంద్ర గారు.
నమస్కారం.
అయితే మనకి పతంజలి మహర్షి రాసింది యోగ భాష్యం. ఈ యోగ భాష్యంలో ముఖ్యంగా మనకు చెప్పింది అష్టాంగ యోగం గురించి. అంటే బేసిక్ ఫౌండేషన్ అనేది అష్టాంగ యోగమే.
అష్టాంగ
అష్టాంగ యోగంలో ఎన్ని అంగాలు ఉన్నాయి, వాటి పద్ధతుల గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
పతంజలి మహర్షి యొక్క యోగశాస్త్రము యోగ భాష్యం ద్వారా అష్టాంగ అంటే ఎనిమిది అంగాలు, మనం ఎనిమిది స్టెప్స్, ఎనిమిది మెట్లు. అది ఒకటి మొదటిది యమములు, రెండవది నియమాలు, మూడవది ఆసనాలు, తర్వాత నాలుగవది ప్రాణాయామం, ప్రత్యాహారం ఐదు, ధారణ ఆరు, ధ్యానము ఏడు, సమాధి ఎనిమిది. ఎనిమిది అంగాలు మనకు. ఇవన్నిటిని మనము సరిగ్గా అర్థం చేసుకొని ఆచరించగలిగితే సమాధి స్థితి వరకు ఎలా చేరచ్చు, మన జీవిత లక్ష్యం వరకు కూడా మనం వెళ్ళొచ్చు.
అయితే మనకి ఈ అష్టాంగ యోగంలో ఈ ఎనిమిది అంగాలు ఉన్నాయి కాబట్టి మొదటగా మనం తెలుసుకోవాల్సింది యమ.
యమం
యమము అంటే అసలు యమము అంటే ఏంటి, పద్ధతులు ఏంటి,
యమంలో ఏ విధంగా ఆచరించాలి, ఏ విధంగా మనం తెలుసుకోవాలంటే యమంలో ఐదు, దాంట్లో యమంలో ఐదు ఉన్నాయి. ఒకటి అహింస, సత్యము, అస్తేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము. అయితే ఈ ఐదుటిని పాటించగలిగితే మనము దైవీ గుణాలను సంపాదించుకోవచ్చు, సామాజిక ఉన్నతి జరుగుతుంది. ఇంకా ఇంకా వేరే అవసరం లేదు. ఇవన్నీ ఏవైతే మనకు అనేకమైన సమస్యలు వస్తున్నాయో ఆ సమస్యలన్నింటినీ సా మనము తొలగించుకోవాలంటే కేవలం యమముల ద్వారా తొలగించుకోవచ్చు. మనలో దివ్యత్వం వచ్చేస్తుంది ఎవరైతే యమములు పాటిస్తున్నారో. అయితే ఒక్కొక్కటి మనం తెలుసుకుంటే ఒకటి ఫస్ట్ అహింస. అహింస ప్రతిష్టాయం తత్సన్నిధో వైరత్యాగ. ఎవరైతే అహింస అంటే మూడు విధాలు. అహింస అంటే కేవలము తినడం కానీ లేకుంటే కొట్టడం కానీ లేకుండా మానసికంగా, వాచికంగా, ఏకంగా మూడు విధాల ఇతరులకు ఇతర ప్రాణులకు హింస చేయకుండా, మనుషులకే కాకుండా ఇతర ప్రాణులు ఏ ప్రాణిని కూడా హింస చేయకుండా ఉండగలిగితే మన దగ్గర వచ్చిన ప్రాణులు, వైరం కలిగిన ప్రాణులు కూడా వాటి విరోధాన్ని వదిలేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే విరోధం పులి మేక ఉంది అనుకో, ఆ విధంగా రెండు కలిసే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక నేను నేను ప్రయ ప్రత్యక్షంగా అంటే పుల్ కుక్క పిల్లి ఉంటుందా, మా సమతాబంజి మాకు దగ్గర కుక్క పిల్లి కలిసే ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
ఇక్కడ మేము సమతాబంజి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు రెండు ఒట్టి పెంచుతారు, రెండు కలిసే తిరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ విరోధం కలిగి అంటే అహింస పాటించగలిగితే అది సాధ్యమవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే వేరే వైరం కలిగిన వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ విరోధాన్ని వదిలేస్తారని తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి మన అహింస పాటించడం వల్ల మనకు ఎటువంటి విరోధము మనలో ఉండదు, ఇతరుల నుంచి కూడా మనకు రాదు అని.
హ్మ్. ఉండదు. హ్మ్. హ్మ్.
సత్య ప్రతిష్టాం క్రియాఫలాశ్రయత్వం సత్యం.
హ్మ్. హ్మ్.
ఈ సూత్రం ద్వారా అంటే సత్యాన్ని ఆశ్రయిస్తే నీ వాక్కు ఫలిస్తుంది.
హ్మ్. హ్మ్.
మనము పల్లిగా ఆయుష్మాన్ భవ అంటాము, దీర్ఘ సుమంగళి భవ అంటాము, ఏవో అని చెప్తుంటారు కదా, ఆశీస్సులు ఇస్తాము.
అవును. అవును.
ఆ ఆశీస్సులు కేవలం సత్యం పాటించిన వాళ్ళ మాత్రమే నెరవేరుతాయి.
హ్మ్.
అందుకే పెళ్ళిళ్ళు అందరినీ పిలుస్తుంటారు, కానీ ఎవరో మహాత్ములు వచ్చి ఎవరో ఒక్క ఒక్కరి వాక్కు ద్వారా అది ఫలించే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనము అది జీవితంలో చాలాసార్లు అయింది అట్లా.
హ్మ్.
కాబట్టి మనము సత్యాన్ని పాటించితే మన వాక్కు ఫలించాలంటే వాక్కు శుద్ధి అవుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత వాక్కు మనము అనుకున్నది నెరవేరుతుంది. ఇది సత్యం.
హ్మ్. హ్మ్.
ఇక అస్తేయం వల్ల అంటే అస్తేయము అంటే దొంగతనము చేయకుండా ఉండడం.
హ్మ్.
అస్తేయం అంటే దొంగతనం చేయొద్దు.
హ్మ్.
దొంగతనం చేయకుండా ఉంటే అస్తేయ ప్రతిష్టాం సర్వరత్నోపస్థానం.
హ్మ్.
దొంగతనం అంటే ఇతరుల డబ్బు ఆశించడం దొంగతనమే.
అవును.
ఇతరులు ఏదైనా ఇతరుల నుంచి నీకు స్వయంగా సంపాదన కాకుండా ఇతరుల నుంచి వచ్చే ధనమంతా, ఇతరుల నుంచి అంటే అక్రమంగా అన్యాయంగా
హ్మ్.
రత్ సర్వరత్న అస్తే ప్రతిష్టాం, అస్తేయాన్ని పాటించగలిగితే దొంగతనం చేయకుండా ఉంటే అన్ని రత్నాలు నీ దగ్గరికి వస్తాయని మనకు శాస్త్రం తెలుపుతుంది. అన్ని రత్నాలు అంటే ఏంటి?
హ్మ్.
నాకు ధనమే లేదనుకుంటాం అనుకో, ధనం ఒకటే సంపద కాదు, ఆరోగ్యం అనేది సంతం సంపద, శాంతి సంపద, కుటుంబ శాం సౌఖ్యం సంపద, ఇతర కీర్తి సంపద, ఇవన్నీ ధనానికి కిందకి వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆరోగ్యం అనేది జీవన ధనం.
హ్మ్. అవును.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదా.
అవును. హ్మ్.
కాబట్టి ఒకటే కాదు. కాబట్టి మనం అటువంటి ఆలోచన, దొంగతనం అనే ఆలోచన వదిలేస్తే జీవితంలో సుఖాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బ్రహ్మముహూర్తం లేవడం కానీ, నిద్ర కానీ, పడుకుని ఆరగించుకోవడం కానీ, జీర్ణశక్తి కూడా కానీ, ఇవన్నీ కూడా సంపద కిందకి వస్తాయి.
హ్మ్.
కాబట్టి బాగా డబ్బు సంపాదించుకుని జీర్ణించ జీర్ణం చేసుకునే శక్తి లేదనుకో, అది ఎందుకు?
హ్మ్. హ్మ్.
అది సంపద కాదు కదా.
హ్మ్.
కాబట్టి ఈ సంపదలను మనకు వస్తాయని, అండ్ వాళ్ళ ఖర్చు ఉండదు కాబట్టి దానివల్ల వీళ్ళు సరిగ్గా జీవించే సుఖ సుఖ సుఖంగా జీవించే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అస్తేయం.
హ్మ్.
బ్రహ్మచర్యం.
అవును.
బ్రహ్మచర్యం బ్రహ్మచర్యం అంటే భయపడతారు చాలా మటుకు.
హ్మ్.
అంటే అది భార్యలు వేరుగా ఉండాలి, లేకపోతే ఇంకా ఎక్కడ ఏది చేయకుండా ఉండాలి అనే భావన పెడితే బ్రహ్మ అంటే భగవంతుడు, చర్యం అంటే అతనితో సంబంధం ఏర్పరచుకునే బ్రహ్మచర్యం. ఏకపత్ని వ్రతుడు కూడా బ్రహ్మచర్యం, ఏకపత్ని వ్రతుడు బ్రహ్మచారి కిందకి వస్తారు. కాబట్టి మనం బ్రహ్మచర్యాన్ని పా పాటిస్తే వీరిలా శక్తి మనలో ఉత్పన్నమవుతుంది. శక్తి బ్రహ్మచారులు ఇప్పుడు మన చరిత్రలో చూసినట్టే బ్రహ్మచారులు అందరూ కూడా భీష్ముడు కానీ ఇంకా చాలామంది వాళ్ళందరూ కూడా చాలా శక్తివంతులు, చాలా మేధాశక్తి సంపన్నులు మిగిలిపోయినారు. కానీ మనం బ్రహ్మచర్యం మేధాశక్తి అంటే నువ్వు ఏది చదువుకున్న వేదమంత్రాలు కానీ, భగవతి శ్లోకాలు కానీ, శాస్త్రాలు కానీ అవన్నీ నీకు తొందరగా తెలుసుకునే అవకాశం ఏర్పడుతుంది, ఆచరించే అవకాశం ఏర్పడుతుంది బ్రహ్మచర్య వల్ల. అహింస, సత్యం, అసత్యం, బ్రహ్మచర్యం అయిన తర్వాత అపరిగ్రహం ఒకటి ఉంది. అపరిగ్రహం, పరిగ్రహం అంటే ప్రోగు చేసుకోవడం. ప్రోగు అంటే ఇంకా సంపాదన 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 ఉంటుంది. అది కాకుండా ఎంత అవసరమో అంత సంపాదించుకోవడమే అపరిగ్రహం. అంటే మళ్ళీ ఇంకా ఇతరుల నుంచి ఏది ఆశించకుండా ఉండడము అపరిగ్రహం. ఇతరుల నుంచి ఆశించకుండా ఉండే శక్తిని సంపాదించుకోవాలి. అయితే ఇందులో అపరిగ్రహం సైడే జన్మ కథాంత సంబోధ. ఎవరైతే అపరిగ్రహము నీకు అవసరమున్నంత వరకే, ఇప్పుడు నాకు పది బస్తాలు అవసరం సంవత్సరానికి భోజనానికి, కానీ వంద బస్తాలు మన దగ్గర పెట్టుకున్నాం, అది అపరిగ్రహం. చాలా అంటే సమాజానికి నష్టం చేసిన వాళ్ళ అపరి అపరిగ్రహం పాటించకూడదు. కాబట్టి అపరిగ్రహము వల్ల జన్మ కథాంత సంబోధ అని చెప్తుండదు. అంటే కింద జన్మలో ఏ విధంగా ఉన్నావో అది కూడా తెలిసే వచ్చే అవకాశం ఉంటుంది. Get back get back get back అయిపోతే చిన్నప్పటి నుంచి ఈవెన్ గర్భంలోకి వెళ్ళిపోతే అక్కడ ఏం వాగ్దానం చేసినాం మనం. గర్భంలో ఉన్నప్పుడు మనము చాలా నరకాన్ని అనుభవించి అక్కడ ఒక భగవంతుని ద్వారా జ్ఞానాన్ని పొంది, ఎందుకంటే గత జన్మలో అనేక మన కుకర్మలు చేసి వాళ్ళ కోసం కుకర్మలు చేసి సంతానం కోసం, భార్య కోసం, పిల్లల కోసం వాళ్ళకి వాళ్ళు వెంటనే మర్చిపోయే అవకాశం ఉంది. చాలామంది అట్లా అయిపోయిన తర్వాత అదంతా చూస్తాడు. అనేక జన్మలు, వందలు వేలు లక్షల జన్మల్లో సంపాదించిన వాళ్ళు వెంటనే మర్చిపోయారు. కాబట్టి ఇక్కడ చూసిన తర్వాత వీడికి అర్థమైపోతుంది ఏంటంటే నేను ఇక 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 ముందు నేను అటువంటి దానికి పూనుకోకుండా నిన్ను మాత్రమే స్మరించుకుంటూ నీకోసం జీవిస్తా అని వాగ్దానం చేస్తాడు. ఒక గొప్ప నరకం ఉంటుంది, ఆ నరకం నుంచి నన్ను తొలగించని. అప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ అది మామూలు అయిపోతుంది జీవితం, మళ్ళీ అక్కడ మర్చిపోతాము. అంతే. అందుకొరకు బ్రహ్మతో అపరిగ్రహాన్ని పొందకుండా ఉండాలని, ఎంత అవసరమో అంత సంపాదించుకుంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఎంత అవసరమో అంతే సంపాదించుకున్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉంటారు.
మనకు తగిన దానికంటే ఎక్కువ సంపాదించిన వాళ్ళే బాధలు ఉన్నారు. మనము వాళ్ళకు శాంతి ఉండకుండా తర్వాత అదేవిధంగా ఏది సంపాదించడమో దాన్ని మనము ఇతరులకు ఉపకారం ఇతరులకు ఉపకారం whatever you are getting from the nature you have to return back. నేను ఏదైతే ప్రకృతి నుంచి పొందుతున్నామో అది ఇతరులకు ఇచ్చే ప్రయత్నం చేయాలి. జ్ఞానమా, బలమా, శక్తి, ధనమా, ఏది నీ కొరకే నీ దగ్గర ఉండిపోతే ఏమవుతుంది? నీళ్ళు ప్ర ప్రవాహంలో ఒక దగ్గర ఒక చోట నీళ్ళు అయిపోతే ఏమవుతుంది? మురికి అయిపోతాయి. ఈ డబ్బు మురికి అయిపోతుంది. దాన్ని దొంగలో దొరలో ఎవరో దోచుకుంటారు. సో చాలా దీన్ని సంపాదించడం మనకు ఒక విధమైన దీన్ని ఆచరించగలిగే శక్తి సంపాదించుకుంటే మనకు చాలా ప్రశాంతత ఏర్పడుతుంది. యోగంలో ఇవి రెండు యమంలో మాత్రమే ఇది దీనివల్లనే మనలో దైవీ గుణాలు అవుతాయి. దేవతలు ఎక్కడో లేరు, ఇక్కడే సమాజంలో దేవతలు ఉన్నారు, మానవులు ఉన్నారు, రాక్షసులు ఇక్కడే ఉన్నారు. మనం ఎక్కడ చూడండి, రాక్షసులు అంటే ఎవరో కాదు, రాక్షసులు ఇక్కడ ఉన్నారు. ఇతరులను మోసం చేసి చాలా హింసించి చంపడం చేయడం ఉంది వారు రాక్షస సంపద. తర్వాత మానవులు సాధారణంగా వ్యక్తి సాధారణంగా బతికే వాళ్ళు మానవులు, తన కోసం బతికేవాళ్ళు. ఇంకా దేవతలు అంటే ఇతరుల కోసం బతికేవాళ్ళు. వాళ్ళు దేవతలను ఇచ్చేదే ఉంటుంది, తీసుకునేది ఉండదు కదా. ఆ విధంగా జీవించే వాళ్ళు దేవతల కిందకి వస్తారు. కాబట్టి మనం ఒకవేళ మనం ఆచరించగలిగితే మనకు దైవీ గుణాలు పెంపొందించుకోవచ్చు.
అంటే మనకి యమలో ఈ ఐదు అంశాలు, ఐదు అంశాలు
యమంలో ఐదు ఇవి సామాజిక ఉన్నతికి, సామాజిక సమాజంలో ఎటువంటి అల్లర్లు కానీ అలజడులు కానీ దోలు కానీ లేకుండా ఉండాలి. ఈ ఐదు పాటించగలిగితే ఇంకా పెద్దవాళ్ళు కానీ ఎవరైతే అధికారులు వాళ్ళందరూ ఈ విధంగా ప్రజలందరినీ ఒక మంచి మార్గంలో నడిపించడానికి ఇవి పనికొస్తాయి
పనికి వస్తాయి. యమ యమం ద్వారా
పోలీస్ పోలీస్ వ్యవస్థ కానీ, కోర్టు వ్యవస్థ కానీ, తర్వాత హాస్పిటల్స్ కానీ తగ్గిపోతాయి. చాలా చాలా రామరాజ్యాన్ని ఏర్పరచుకోవచ్చు. కానీ ఇది ఒక్కటి మనకు అర్థం కాదు, తెలుసుకోలేక. తెలుసుకుంటే చాలా ఉన్నతంగా సరిపోతుంది, అర్థమైంది.
ఇంకా అష్టాంగ యోగంలో రెండో అంశమైన నియమాల గురించి, అంటే యోగా పాటించాలంటే, యోగాని మనం ఆచరించాలంటే రెండో అంశము నియమం నియమాలు ఈ నియమాలు మనకు యోగా నియమాలు ఎట్లా ఉన్నాయి, వాటి వాటికి సంబంధించిన వివరాలు అందిస్తారండి.
నియమాలు అంటే మనం మొదటిది యమలో అహింస, సత్యం, అసత్యం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం తెలుసుకున్నాం. యమ నియమాలు శౌచి శౌచ, సంతోష, తపస్వాధ్యాయ, ఈశ్వర ప్రాణిధాన నియమ. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం. శౌచం అంటే ఏంటి? శౌచం అంటే అందరికీ తెలుసు, శుభ్రంగా ఉండడం, శుభ్రం.
శుభ్రంగా ఉండడం.
శౌచ స్వాంగ శౌచ స్వాంగ జుగత్స రసం పరైసర్గ అనే ఒక సూత్రం.
అంటే శుచి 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 ఎంత శుచి చేసినా ఈ శరీరము మలినాలు చేరుతూనే ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ఎంత శుచి, ఎన్నిసార్లు స్నానం చేసినా ఎన్నిసార్లు క్లీన్ చేసుకున్నా, కాబట్టి ఆ శుచిగా ఉండడం కేవలం శారీరకం కాదు, మాన వాక్కు వా వాక్కు ద్వారా, తర్వాత మానసికంగా, వాచికంగా, మానసికంగా, కాయికంగా, శారీరకంగా మూడు విధాల శుచిగా ఉంటేనే శుచి అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
అందుకొరకే శుచి జరుగుతూ జరుగుతూ జరుగుతుంటే శుచి చేయాలనే ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే నీలో ఒక విధమైన జుగత్స, శౌచ స్వాంగ జుగత్స, జుగత్స అంటే ఈ శరీరం మీద ఒక ఏ భామ ఏర్పడి కొద్దిగా ఇతరులను కూడా తాకడానికి ఇష్టపడు.
హ్మ్. హ్మ్.
శుచి దాంతో నీతో నీతో ఒక అవగాహన, సత్సంగము, మంచి వాళ్ళ సాంగత్యం చేయాలి, సత్సంగము, స్వాధ్యాయం, ఈశ్వర ప్రాణిధానం అని తోవలో మంచి తోవలో నడవాలని ఆలోచన వస్తుంది.
హ్మ్.
కేవలం శుచిగా ఉండడం.
హ్మ్.
మనము స్నానం చేసి మళ్ళీ దేనో బురదలో కాలు పెట్టం కదా, అట్లాగే ఇట్లా శుచి జరుగుతుంది.
అవును.
మానసిక శుచి అవుతుంది, వాచిక శుచి అవుతుంది, శారీరక శుచి అవుతుంది.
హ్మ్.
ఆ మూడు విధాల శుచి జరిగినప్పుడు మనము ఇక మళ్ళీ మలినం మలినాలు చేర్చుకోకుండా ఉండాలని మనం ప్రయత్నం చేస్తాం.
హ్మ్. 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 అంటే అది బాహ్య శరీరంలో ఉంటుందా?
దానివల్ల
లేకపోతే అంతర్ శరీరంలో కూడా? రెండు రకాలుగా శౌచాన్ని పాటించాలి.
మనకు మా శౌచాన్ని పాటించాలి, వాచికం కూడా, వాచికంగా.
హ్మ్. వాచకంగా కూడా. హ్మ్.
ఇప్పుడు శౌచం అంటే మాట ద్వారా, మన మాట ద్వారా అశుద్ధ అపశబ్దాలు వెళ్ళిననుకో అది శుచి ఇలా ఉండదు.
మాట ద్వారా కూడా. హ్మ్. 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 హ్మ్.
అపశబ్దాలు వెళ్ళిపోతే ఆ శుచి రాదు. కాబట్టి ఆ శుచి కోసం మనం అపశబ్దాలు రాకుండా చూసుకోవడం.
హ్మ్.
తర్వాత మానసికంగా మనసులో కూడా ఏవో నెగిటివ్ భావాలు, అంటే మనకు సంబంధం లేని ఆలోచనలు, ఇతరులపైన క్రోధం కానీ, ఆవేశం కానీ, ద్వేషం కానీ అవన్నీ కూడా మలినాలే.
హ్మ్. హ్మ్.
అవన్నీ తొలగించుకునేటప్పుడే అది శుచి అనబడుతుంది.
హ్మ్. హ్మ్.
వాక్కు ద్వారా కానీ స్నానం చేయడం అయితే సహజమే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
స్నానం చేయడం రెండు సార్లు చేస్తారు, కొందరు మూడు సార్లు చేస్తారు, కొందరు ఒకసారి చేస్తారు.
హ్మ్.
శారీరకంగా శుచి, వాచిక శుచి, మానసికంగా శుచి ఉన్నప్పుడు శౌచం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్లనే మనకు ఈ మూడు విధాల శుచి ఉన్నప్పుడు మనము ఇక పవిత్రమైన తోవలో నడవాలా, రుజుమార్గంలో నడవాలని ఆలోచన వస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఈ తపము, సత్సంగము, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం.
అవన్నీ మనకు అర్థమైపోతాయి, తెలుస్తాయి.
హ్మ్.
ఆ మార్గంలో నడిచే అవకాశం.
వీటి గురించి కొద్దిగా.
శుచి, ఆచా శుచి, శుచి సంతోషం, శుచి తర్వాత సంతోషం, సంతోషాన ఉత్తమ లాభ, సంతోషాన ఉత్తమ లాభాన్ని పెట్టిన సూత్రంలో ఏంటంటే సంతోషంగా ఉంటే అంతకన్నా ఉత్తమ లాభం లేదు.
హ్మ్. సంతోషం. హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బు సంపాదించుకున్న, బాగా సంపాదించుకున్న, అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ బాధలో స్ట్రెస్, సంతోషం లేకపోతే ఏం లాభం?
సంతోషం లేక సంతోషం లేకపోతే అదొక వేరే. అవును.
అందుకొరకే భగవంతుడు ఏం చెప్తుండే భగవద్గీతలో, సంతోష సంతుష్టం సతతం యోగి యథాత్మ సంతుష్టం సతతం యోగి యథాత్మ దృఢ మయ్యర్ప మనోది యోగ సమే ప్రియ సంతుష్టం, ఎల్లప్పుడూ సంతోషించేవాడంటే నాకు ఎవరి మనసును బుద్ధి నాకు అర్పించడం అనేది నాకు ఇష్టం అంటున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మనము భగవంతుడు భగవద్గీతలో చెప్పినది భగవద్గీత యోగశాస్త్రం ఒకటే సంబంధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో నాలుగు పాదాలున్నాయి, అందులో నాలుగు ఎనిమిది పద్దెనిమిది అధ్యాయాలు, మూడు షట్కాలున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి
అందుకే భగవద్గీత చెప్పిన శ్రీకృష్ణుడిని యోగీశ్వరుడు అంటారు.
యోగేశ్వరుడు, అతనే యోగేశ్వరుడు కదా, యోగేశ్వరుడు.
యోగేశ్వరుడిగా మనం పిలుస్తాం. అవును.
అందుకని దీనికి దానికి చాలా దగ్గర సంబంధము, రెండు ఒకటే.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. మనకి ఎప్పుడంటే మనము మిస్ ఏంటంటే కష్టం రాగానే కృంగిపోతాం, సుఖంగా రాగానే పొంగిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా సమత్వం యోగ ఉచ్యతే.
హ్మ్.
యోగాన్ని ఆచరించే వాళ్ళందరూ కూడా సమత్వంగా, అంటే బాధపడకుండా, మరీ ఎక్కువ సంతోషపడకుండా సమానంగా ఉండే త్రాసులాగా ఉండేటట్టు చేస్తే ఇది ఏంది సంతోషం, అదే ఉత్తమ లాభం అని చెప్తాం.
హ్మ్. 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 హ్మ్.
అదే సంతోషంగా ఉండడమే అన్నింటికంటే లాభదాయకం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక శుచి సంతోష తపస్సు, తపః తప అనేది సమాధి సిద్ధి, తప కాయేంద్రియ అశుద్ధి క్షయ తప.
హ్మ్. హ్మ్.
కాయ ఇంద్రియాలు, కాయం అంటే శరీరం, ఇంద్రియాలు అశుద్ధి నశింపజేయడమే తపస్సు.
హ్మ్. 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 హ్మ్.
అశుద్ధి నశం మళ్ళీ కాయ ఈ శరీరంలో అశుద్ధి ఉంటుంది, ఇంద్రియాల్లో అశుద్ధి, ఇంద్రియాలు అంటే ఇప్పుడు ఇంద్రియాలు అంటే కళ్ళు ఏవో చెడు రాకుండా వినకుండా, చెడు వినకుండా, చెడు మాట్లాడకుండా, చెడు గాంధాన్ని ఆస్వాదించకుండా ఉండడానికి సాధనే తపస్సు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
తపస్సు కాబట్టి ఆ తపస్సు ఈ రెండింటి ఇంద్రియాలంటే ఇదే, ఇంద్రియాలంటే పంచేంద్రియాలు.
హ్మ్.
పంచేంద్రియాలు మనకు జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, చక్షులు, శ్రవణము, తర్వాత రసము, గంధము, స్పర్శ.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఐదు వీటి వల్ల మనకు
మనము జ్ఞానాన్ని అంటే జ్ఞానేంద్రియాలు జ్ఞానాన్ని మనం సంపాదించు.
జ్ఞానేంద్రియాలను సంపాదించుకోవచ్చు. తపస్సు అంటే తపస్సు తపస్సు ఇవి శుద్ధి శుద్ధి చేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బుద్ధుడు కూడా ఏం చెప్తాడంటే మా మానవుడిలో దుఃఖం ఉంది, దుఃఖానికి కారణం ఉంది, కారణం తొలగించుకోవడానికి ఉపాయం ఉంది అంటే సమ్యక్ సంకల్పము, సమ్యక్ శ్రవణము, సమ్యక్ వాక్కు, సమ్యక్ అంటే దృష్టి.
హ్మ్. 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 అవును.
అంటే సరైన దృష్టి ఉండాలా, సరైన శ్రవణం చేయాలా, అంటే ఈ జ్ఞానేంద్రియాల ద్వారా చెడు కాకుండా, చెడు వెళ్లకుండా చూసుకునే ప్రయత్నం చేయడమే తపస్సు అని చెప్పిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ తపస్సు వల్ల తపన కలిగి ఉండడం, మనం ఏదైనా సాధించాలంటే దానిపైన ఒక అవగాహన, తపస్సు.
హ్మ్. హ్మ్.
ఈ మృదు మధ్య తత్వ తతోపి విశేషాన్ని మృదుగా మధ్య తీవ్రంగా సాధన చేసేవాళ్ళు.
హ్మ్.
అంటే మనకు కూడా తపన కలిగి ఉండాలి ఏదైనా సాధించాలంటే, ఊరికే వెళ్ళి ఏదో తెలుసుకోవడం కాకుండా మన లోతులోకి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు అది తపస్సు అవుతుంది.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
అందుకొరకు ఇవందరూ మహాత్ములందరూ తపస్సు చేసిన తపస్సు చేసినట్టు మనకు కలిగి ఉండడం.
అదే.
భగవంతుని సాధించాలని తపన, నువ్వేది సాధించాలన్నా నువ్వు మనసును శుద్ధంగా ఉంచుకోవాలనుకున్నావు, మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలనుకున్నావు, లేకుంటే ఇంద్రియాలను ప్రశాంతంగా ఉంచుకోవాలనుకున్నావు, శరీరాన్ని ఒక స్థిరంగా ఉంచుకోవాలంటే ఒక గంట రెండు గంటలు శక్తిని సంపాదించుకోవడం, కూర్చోవడానికి స్థిర సుఖాసనం, అది కూడా తపస్సే.
హ్మ్. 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 అంటే మన మైండ్‌ని కాన్సంట్రేషన్ లెవెల్‌కి తీసుకెళ్ళడం, ఆహ్, ఈ అశుద్ధిని తొలగించుకోవడం
ఏకాగ్రత. ఈ అశుద్ధిని తొలగించుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
తపస్సు. అదే తపస్సు అంటారు.
అది తపస్సు. ఇవి తెలుసుకుంటేనే చాలా ముందుకెళ్ళచ్చు.
హ్మ్. హ్మ్.
తపస్సు తర్వాత స్వాధ్యాయం.
స్వాధ్యాయం.
స్వ ప్లస్ అధ్యాయం.
హ్మ్.
స్వ అధ్యాయం, స్వ అంటే మనము, అధ్యయనం అంటే అంటే మనము మోహన్ దాస్ గారు ఇట్లా ఉన్నారు, ఆయన ఇట్లా ఉన్నాడని మనం చెప్తాం.
హ్మ్. హ్మ్.
కానీ మన గురించే మనం తెలుసుకునే శక్తిని సంపాదించుకోవడమే సాధ్యం.
స్వాధ్యాయం.
ఆహా, నాలో నాలో ఏమేమి అవగుణాలు ఉన్నాయి, నాలో ఏమి బ్యాడ్ ఉన్నది, నాలో ఏమి నెగిటివ్స్ ఉన్నాయి, వాటన్నిటిని తొలగించుకోవడానికి చేసేది స్వాధ్యాయం.
హ్మ్. హ్మ్.
మనము రామాయణం, మహాభారతం, భగవద్గీత అవన్నీ చదువుతున్నా అది స్వాధ్యాయమే.
అవును.
కానీ నీలో నీవు ఉండి నిన్ను నీవు తెలుసుకోవడమే స్వాధ్యాయం.
హ్మ్.
స్వ సెల్ఫ్ స్వాధ్యాయం. అందుకొరకు స్వాధ్యాయ పరివారం అంటారు, స్వాధ్యాయ చేస్తుంటారు అంటారు.
హ్మ్.
స్వాధ్యాయం అంటే తనను తాను తెలుసుకోవడానికి నా మనసులో ఏముంది, నా ఇంద్రియాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, నా ఇంద్రియాలు కళ్ళు పని పనిచేస్తున్నా, చెవులు సరిగ్గా పనిచేస్తున్నా, మాట సరిగ్గా పనిచేస్తుందా, ఇవన్నీ తెలుసుకోవడానికి కలిగిన అవగాహనని స్వ అధ్యయనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా స్వాధ్యాయం అంటే గ్రంథాలు చదవడం కూడా స్వాధ్యాయమే.
హ్మ్.
గ్రంథాలు దేని దేనికోసం చదువుతున్నాము? మనను మనం ఉద్ధరించుకోవడానికి, మనను మనం తెలుసుకోవడానికి.
హ్మ్.
మనం అంటే మళ్ళీ మననం అంటే స్వ, అసలు యాక్చువల్లీ నిజానికి స్వ స్వ అంటే శరీరం కాదు, I'm not a physical.
హ్మ్.
స్వ అంటే నీ స్వరూపం, నీ స్వరూపాన్ని తెలుసుకోవడానికి, నేను శరీరాన్ని కాదని తెలుసుకోవడానికి చేసే సాధనే స్వా.
హ్మ్. హ్మ్.
నువ్వెక్కడున్నావు? నీవు నువ్వు అంతర్ముఖంగా అంతర్ముఖంగా ఉన్నావు కాబట్టి అక్కడ నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మస్వరూపాన్ని, శక్తి ప్రాణస్వరూపాన్ని, ఆనంద స్వరూపాన్ని అనే భావన ఏర్పరచడమే స్వాధ్యాయం.
హ్మ్. హ్మ్.
అది చాలా డీప్కి వెళ్తే ఇక ఇక గ్రంథాలు అయితే రామాయణం చదవడం వల్ల ఏం లాభము, మా భగవద్గీత వల్ల చదవడం ఏం లాభము, యోగశాస్త్రం వల్ల కానీ, తర్వాత ఇంకా అనేకమైన శాస్త్రాలని వాటి వల్ల ఉపనిషత్తులు, వేదాలు వేదాలు ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణం, మహాభారతం ఇవన్నీ మనం మనం రుజుమార్గాన్ని అందిస్తాయి, మంచి మార్గాన్ని, Positive వేలో మంచి మార్గంలో ఏది చెడు ఏది మంచి అని తెలుసుకునే జ్ఞానం, విచక్షణ జ్ఞానం ఏర్పడుతుంది.
హ్మ్. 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 Positive way. Positive. హ్మ్. హ్మ్.
కాబట్టి అది చాలా గొప్ప శక్తిని సంపాదిస్తుంది మనకు సాధ్యంలో.
హ్మ్. హ్మ్. లాస్ట్‌ది ఈశ్వర ప్రణిధానం.
ఈశ్వర ప్రణిధానం అంటే నేను ఒక గొప్ప కార్యం చేసిన అనుకో, నేను నేనే చేసిన అనకుండా, వాడేను చదువుకున్నావు, నేనే చదువుకున్నా, నేనే సంపాదించిన, నేనే నా ఇల్లు నడిపిస్తున్నా అనే భావన లేకుండా ఎంతైనా భగవంతుని ద్వారా నాకు ఏర్పడింది అనే భావన.
హ్మ్. హ్మ్.
నీకు కారు ఉంది, బంగ్లా ఉంది, ఇంకా చాలా ఐశ్వర్యం ఉంది, చాలా సంపద ఉంది, చాలా పెద్ద వంశం ఉంది, మా గొ మా గొప్ప వంశము, నాది గొప్ప వంశము అని కాకుండా నాది నాది నేను అని లేకుండా భగవంతునికి అర్పించి ఇదంతా నీది, నీ వల్ల నాకు ఏర్పడింది, నీది నీవు, అంతా నీవు, అంతా నీది అనే భావన కలిగి ఉండడమే ఈశ్వర ప్రాణి.
హ్మ్. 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 హ్మ్.
అంటే అర్పించడం, సమర్పణ భావన, సమర్పణ, నేనేదే నేనేం చేస్తున్నా అంతా నీ వల్ల జరుగుతుంది అనే భావన జరుగుతుంది, నా వల్ల జరుగుతుంది అని కాదు, నీ వల్ల.
హ్మ్. అంతా ఈశ్వరుడి వల్లనే జరుగుతుందనే విషయాన్ని మనం
నీ నువ్వు అల్పజ్ఞానం, ఆయన అనంతమైన జ్ఞానం ఉంది కదా.
హ్మ్. హ్మ్.
భగవంతుని నామం ఓం అతని అనంతంగా అనంతంగా అంటే నీలో ఉన్నాడు, బయట అంతటా ఉన్నాడు, నీకు దగ్గరగా ఉన్నాడు, అతి దగ్గరగా ఉన్నాడు, తెలుసుకోలేకపోతున్నావు.
హ్మ్. హ్మ్.
అతన్ని తెలుసుకుని సమర్పణ భావం కలిపేయడం కల కలగడమే ఈశ్వర ప్రణిధానం.
హ్మ్.
సమర్పణ భావం, నేను కాదు, నీ వల్ల జరిగింది ఇదంతా, నీ యొక్క అనుగ్రహంతో నాకు ప్రసాదం, నేను కేవలము దాన్ని కాపలాగా ఉంటా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఒక ఫ్యాక్టరీ ఉంది, ఒక మేనేజర్ ఉంటాడు అనుకో, మేనేజర్ నా నేను అనుకోడు, నాది నాది అనుకోడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇది నా నీకు ఏవేవి ఇచ్చిండో సంపద ఇచ్చిండో, సంపద అనుభవించు, కానీ నాది అనే భావన లేకపోవడమే ఈశ్వర నిధానం, సమర్పణ భావం.
హ్మ్.
అది.
పతంజలి మహర్షి యోగ భాష్యంలోని అష్టాంగ యోగంలో యమ నియమకి సంబంధించిన అంశాల్ని మనం ఈరోజు తెలుసుకున్నాం. రేపటి భాగంలో మరికొన్ని అంశాల్ని శ్రీ యోగా రామచందర్ గారి ద్వారా విందాం.